చెంపలు అటవాడి పేసరి గారి పెదవులు నాగమ్మ ఎటువంటి కలగల కాంతనంట.
అవును. అవును.
మన అన్న అరే ఏం లేదు ఇక్కడ మాత్రం సరే బాగుంది అని ఆ బాబనోళ్ళు వచ్చి లగ్గం పెట్టిండ్రు.
అవును. అవును. అవును.
అయితే ఎన్నడు లగ్గం చెప్పు?
ఆ శుక్రవారం శుక్రవారం
ఆ శుక్రవారం చక్కగా కాదు కదా, కన్నీ ఫస్ట్ నుండి స్టార్ట్ చేయి.
ఫస్ట్ అంటే ఇంకా దేవస్థానం పని పెడితే.
హరి హరి నాగమ్మ విక్రమాదనక నాగమ్మ పెళ్లి కావాలంటే బాబనల్ల పిలిచినారు.
అవును.
బాబనల్ల పిలిచి ఎప్పుడైతే పంచాంగం చూస్తే తిత్తుల నచ్చంతరాలు చూడవరకల్లా బాబనల్ల ఎప్పుడైతే పంచాంగం చూసిండ్రు.
అవును. అవును.
అటమాడి పంచాంగం చూస్తే ఏం జరిగింది?
అవును.
వీడికి దగ్గర మా దగ్గర బుధవారం నాడు ఎప్పుడైతే విడవండి పందిరి ఉన్నది.
అవును.
బుధవారం నాడు పందిరి, దేస్తార నాడు పతానం ఉన్నది, శుక్రవారం నాడు లగ్గం ఉందా.
అవును.
నాగమ్మ నాగమ్మకి ఎప్పుడైతే బొడ్డు వీణ వచ్చింది, బూర్తిపాటి పట్టం అంటే బొడ్డు వీణ వచ్చింది, మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది. అవును.
తిత్తులు నక్షత్రాలు గంటలు గడియాలు అన్ని బాగుండవయ్యా, బాగుండవే, అన్ని మంచిగా ఉందే, వైరం ఏం లేదు కదా, వైరం ఏం లేదు కదా, మంచిగా ఉండదని చెప్పి బాబాలు చెప్పేవరకల్లా ఇంకా సరే మంచిదని చెప్పి వాళ్ళు మాత్రం బూర్తిపాటి పట్టణం నుండి మంది మారు బలాన్ని తోలిచ్చిండు.
బాగున్నాయి. మంచిగా ఉంది. మంచిగా ఉంది. ఏం లేదు, ఏం లేదు, మంచిగా ఉంది. లేదు. అవును. అవును.
తోలిచ్చే వరకల్లా వాళ్ళు మంది మారు బలం వెళ్ళొచ్చి వాళ్ళు మాత్రం ఎదుర్కొని ఎప్పుడైతే పతానం పెట్టుకున్నారు.
అవును.
పతానం పెట్టుకొని వీర నాగమ్మని ఎప్పుడైతే పట ఓయం చేసిండ్రు.
అవును.
ఆ ఒకరి పదహారు నాగబన్లు కట్టిండ్రు వాళ్ళు. పదహారు నాగబన్నుల నాగమ్మని ఉంచుకో బొక్కుల పెట్టుకొని వాళ్ళు ఏ తీరు వస్తున్నారో అటువంటి నాగమ్మ ఎప్పుడైతే వేగిరంగా వెళ్ళి వస్తా ఉంటే అటువంటి ఏం చేసిండు గురువు నాగన్న.
అవును. అవును.
గురువు నాగన్న ఎప్పుడైతే కన్నార చూసిండు, ఏయిరా ఏమి చెయ్యాలని నేను మా కనుక ఆయల్ల నాడు నాగమ్మ సంతానం ఇయ్యాలనంటే గురువు నాగన్న అక్కడ మా సంతానం ఇచ్చిందంట.
అవును. అవును.
ఏడు వదనాల విరగ పుట్ట పుట్ట పూజ చేయంగా అటువంటి వారన్న పడిన పుట్ట పూజ చేయంగా నాగమ్మను సంతానం ఇచ్చిందంట.
అవును. అవును.
గురువు నాగన్న సంతానం ఇచ్చిండు. పాయ పని ఇచ్చిన సంతానం మాత కనుక నాగమ్మ వెళ్ళిపోతుంది, అత్తగారింటికి వెళ్ళిపోతుంది అని చెప్పి గురువు నాగన్న పదహారు నాగబన్నుల్లో ఊలబెట్టుకున్న నాగమ్మను తెస్తున్నారు వాళ్ళు.
అవును. అవును.
తెస్తుంటే గురువు నాగన్న అప్పుడు మా కనుక ఏ తీర వెళ్ళి వచ్చిండు నారాయణ చూడవా గురువు నాగయ్యో రాని వెళ్ళి వచ్చారా గురువు నాగన్న
ఉండకలేనా?
తొంభై గురువు నాగల్లో
కదా.
పన్నెండు సిరుసులే గురువు నాగయ్యన్న
నేనా?
ఇరవై నాలుగు కళ్ళకు గురువు నాగన్నో వచ్చనా గురువు నాగయ్యంగా అంతురాల లేచిన గురువు నాగయ్యో ఎవరు కళ్ళ చూసిరే ఓ భగవంతంగా పాదాలు నాగబన్ను ఈరా నాగమ్మ మంది కళ్ళ చూసిరి ఈర నాగమ్మ. ఏం లేదురా మనం ఇక్కడ మాత్రం నాగమ్మను ఉండవస్తుంటే ఎదురా ఇక్కడ మాత్రం ఎదురైటువంటి గురువు నాగన్న అడ్డం వచ్చే ఎదురు అన్నగారు
అవును. ఏం లేదు, మీ విధంగా అట్లే కొడదాం బండ్లను, మీ విధంగా అట్లే కొడదాం అంతే.
ఆ బండ్లు అట్లే కొట్టాలి. ఎదురా నీ అమ్మ ఇక్కడ నాగమ్మను ఉండవస్తుంటే ఇది అంత విచిత్రమే అని చెప్పి వాళ్ళు మాత్రం ఈ సంపూర్ణుడు మనం ఏనాటికి ఇక్కడ మాత్రం ముద్దు పెట్టరాదని చెప్పి దబా దబా అంటే బలవమున్న కొడుకు ఏం చేసింది దా దబ దబ బండ దిగిండు వాళ్ళు.
ఇది అడ్డం వచ్చింది. అవును అవును
గురువు నాగల్లని ఎప్పుడైతే మాదనక ఎప్పుడైతే వడవంటి చంపిండు వాళ్ళు ఏమంటే ఉండరన్నా గురువు నాగల్ల చంపే వరకల్లా వీరనాగమ్మ ఏమంట ఉన్నా వీరా నాగమ్మ దబ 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 పోయిన దబ అంటే రెండు ఏళ్ళు పట్టే వరకల్లా గురువు నాగల్ల ప్రాణాలు పోయినాయి.
అవును అవును అవును
వీరనాగమ్మ బండి వీళ్ళుంటి దిగింది.
అవును
ఏదిరా ఇదే అన్యాయం ఉన్నది, అన్యాయంగా ప్రాణాలు తీసిరి, ఇంకా ఏమి చేత ఆయన నాడు నాకు సంతానం ఇచ్చిందంట, నేను పుట్టడానికి అవకాశం గురువు నాగల్ల ఎల్ల విటువంటి ప్రాణం తీసిరని చెప్పి అన్యాయంగా ప్రాణం మాయని చెప్పి వీరనాగమ్మ ఎప్పుడైతే వెళ్ళి వచ్చి ఏమంటా ఉండదన్నా రామో ఓ రాఘవ నందానా రామ కోడు కోడంటదో అమ్మో నాగమ్మ కోడాల వచ్చిన ఈర నాగమ్మ నా కొరకు నీ వచ్చినాయే నాగయ్యో నీ ప్రాణం తీసి గురువు నాగమ్మ ప్రాణమెంతాయనేమో నాగయ్యో ఎంత పాపం నాకు వస్తునేమో ఇరవదండి శోకమమ్మో నాగమ్మ ఏరులై సాయే నాగమ్మ.
అవును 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 అన్యాయంగా పాలన. అవును.
విలవీల ప్రాణమే వాయే నాగయ్యో, నేనేమి చేతును గురువు నాగా. అటువంటి వీర నాగమ్మ కొడుకున్న గోడ ఆడుతున్నది.
అవును
నాగన్న వీర వాడి కొడుకున్న గోడ ఆడి అక్కడ ఇంకేం చేద్దామని చెప్పి అటువంటి కనుక ఇంకే రాత బలవా పూత బలవా ఏమి చేయాలని చెప్పి ప్రాణం ప్రాణం ఆయనని చెప్పి గురువు నాగల్లని తెచ్చింది.
అవును అవును అవును
శ్రీగంధ చెక్కలు తెచ్చింది, కాషాయం చేసింది.
అవును
కాషాయం చేసి ఇక్కడ మాత్రం ఇటువంటి కనుక ఏది అప్పుడు మాత్రం ఇప్పుడైనా నాగమాములు ఏదైనా చంపినట్టయితే
నోట్లే పా అది బిల్ల పెట్టాలి.
బిల్ల పెట్టాలి.
అవును
చంపి అక్కడ మాత్రం నోట్లో పెట్టి కంగెర చెట్టు కాడ వంటి పెట్టి ఆ ప్రకారంగా అట్లా చేసి ఇంకా బండ్లు కట్టుకొని వెళ్ళిపోయిందంట.
పైసా అవును
అట్లా వెళ్ళిపోయి బొగున కోటి మేడల్లో చేరుకున్నది. బొగున కోటి మేడల్లో చేరుకున్నప్పుడు ఆరు మంది ఇక్కడ మాత్రం కనుక యారని లేవన్నారు.
అవును అవును
అరే ఓ రోజు కలిసే రెండు రోజులు కలిసే నెలలు గడవట్టే ఇక్కడ నాగమ్మ ఇక్కడ మాత్రం ఇటువంటి నాగమ్మను ఉండవు అక్కడ పెళ్లి చేసిండ్రు.
అవును అవును
పెళ్లి చేసేట సిటిపుల రెడ్డికి పెళ్లి చేసి వాళ్ళు సంతోషంగా పట్టబడి ఈర నాగమ్మ ఎండి విషయాలు బంగారు తొట్టెల్లో అట్లా ఉన్నప్పుడు ఊగు పనికి దాయిలు ఊగు పెట్ట దాయిలు ఆ బూడిదిపాటి పట్టణం వల్ల నాగమ్మని అట్లా ఉంచిండ్రు వాళ్ళు.
అవును అవును అవును
ఉంచే వరకల్లా వెళ్ళి ఏం చేసిండ్రు, అరే నిన్న మళ్ళీ వచ్చిన దానికి ఇంత భోగమాత అక్క
అవును అవును ఇలా వంతు పెట్టాలి, వంతు పెట్టాలి.
నీ అమ్మ ఏ నేను నేను మొట్టమొదటి ఇయ్యాను ఇప్పుడు నేను మొత్తం నేను ఆయనతో కూడా
నేనైతే ఇలా ఆకిలే ఉడతాను చూడు, ఊడవను. నేను లేవనే లేవనుకోను.
ఏ నేను దుప్పట్లేదు అని పండుకున్నాయి.
హరి హరి
ఇలా వంతు పెడదాం.
అటువంటి సాటి కోరి యారన్ను ఏమంటే ఉండరాళ్ళు నాగమ్మకి ఎప్పుడైతే వంతు పెట్టాలి.
అవును
అటువంటి కనుక ఎగిరంగ నాగమ్మ ఎప్పుడైతే మాదా నిన్న మొన్న వచ్చింది ఇంత భోగం ఉండదని చెప్పి వారు మంది యారన్ను ఈరా నాగమ్మ.
అవును.